ఆయన దేవుని కుమారుడు అంటే దేవుని కుమారుడు అంటే ఈవేళ చాలామందికి అర్థం కావట్లేదు. కానీ ఒకసారి ఒక ఆయన అన్నాడు, ఆయన దేవుని కుమారుడు అని బైబిల్ చెప్పింది కానీ దేవుడు అని చెప్పలేదు కానీ అంటున్నాడు. దేవుని కుమారుడు అనేటువంటిది ముఖ్యంగా మీరు గమనించండి, యూదులకు దేవుని కుమారుడు అని చెప్పటంలో అర్థం ఏంటంటే నేను దేవుణ్ణి అని చెప్పటమే. వాళ్ళకి బాగానే అర్థమైంది, అందుకే రాళ్ళు తీసుకున్నారు కొట్టడానికి. ఆయన దేవుని కుమారుడే కానీ నేను దేవుణ్ణి కాదు అని చెప్తే అసలు వాళ్ళు సిలువే వేసేవాళ్ళు కాదు. కాబట్టి నేను దేవుని కుమారుణ్ణి అని చెప్తే దాని అర్థం ఏంటంటే నేను దేవునితో సమానము, నేను దేవుడు అని. మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఎవరికైనా వాళ్ళ సంతానం ఉందనుకోండి, వాళ్ళ సంతానం అనేటువంటిది వారసులు, ఇక వాళ్ళకి సమానమైనటువంటి స్థాయి అనేటువంటిది వాళ్ళకు వస్తుంది వారసత్వంలో. ఇప్పుడు దేవుని కుమారుడు అనేటువంటిది కూడా దేవునికి సమానమైనటువంటిది యూదులకి. కాబట్టి అది వాళ్ళకి బాగానే అర్థమైంది. ఈరోజు కొందరు దాన్ని అర్థం చేసుకోలేక ఆయన దేవుని కుమారుడు అన్నాడు కానీ దేవుడు కాదండి, ఆయన దేవుని కుమారుడు అవుతాడు కానీ దేవుడు అవడు అని అంటూ ఉంటారు. దేవుని కుమారుడు అంటే దేవుడే.